ఇంత ఖాళీగా ఉన్నా గానీ లైన్ ఎందుకు ఆపారో తెలియలేదు అసలు. హాయ్ మామ, అందరికి తెలిసిందే bezawada dasara navaratri జరుగుతాయని చెప్పేసి అక్కడికైతే మనం వెళ్తున్నాం. అక్కడ ఎలా ఉందనేది మీకైతే చూపిస్తాను. ఇంకా అలా మేము దారిలో వెళ్తున్నాం, ఈ లైటింగ్ అయితే కనబడింది. ఏంటిదని చూడగా వీళ్ళు కూడా దుర్గమ్మ navaratri అయితే చాలా అంటే చాలా గ్రాండ్ గా చేస్తున్నారు. సో మొత్తానికి దర్శనం చేసుకోవడానికి నేను మా ఫ్రెండ్ గారు అయితే లైన్ లోకి వచ్చేసాం. ఈ రోజు అయితే జనాలు ఎక్కువ మంది లేరు, చాలా ఖాళీగా ఉంది.
ఇంకా చూసుకున్నట్టయితే
అలాగే ఒక వాటర్ బాటిల్ అయితే ప్రొవైడ్ చేశారు మా అమ్మ. దీంతో పాటు బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళకి లగేజ్ ఇబ్బంది లేకుండా వీళ్ళు జరభద్రంగా చూస్తున్నారు. ఈ రోజు అమ్మవారి అవతారం వచ్చేసి కాత్యాయని దేవి అమ్మవారు.
ఇంకా కింద
ఖాళీగా ఉంది, దర్శనం తొందరగా అయిపోద్దని చెప్పి పైకి వచ్చి చూస్తే లైన్ మొత్తం ఆపేశారు మామ. గంట సేపు లేక ఎప్పుడు వదులుతారని చెప్పి వెయిట్ చేస్తా ఉన్నాం.
చేసేదేం లేక ఇంకా
ఫైనల్ గా లైన్ మొత్తం వదిలేసిన తర్వాత మేమైతే గుళ్ళోకి ఎంటర్ అయిపోయింది. చూడండి మామ, జనాలు అయితే ఎంతమంది ఉన్నారు, చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది లోపల అయితే కనుక.
మొత్తానికి
సక్సెస్ఫుల్ గా అయితే దర్శనం అయితే కంప్లీట్ చేసి. అలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్ మామ, ఆ దుర్గమ్మ ఆశీస్సులతో నాకైతే 10K family రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
చేసుకున్నాం.
అలాగే ఆ దుర్గమ్మతో పాటు మీ సపోర్ట్ కూడా నాకు ఎప్పుడూ ఉండాలి. 30 రోజుల్లో 5K వస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దుర్గమ్మని అయితే.
30
అలాగే వీడియో చూసి ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి మామ.
అలాగే నేను.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.